శివ, ఇంట్లో గొడవ. నేను ఇంటికి వెళ్ళను శివ, నీతోనే ఉండిపోతాను. ప్లీజ్, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
పెద్దవాళ్ళ మనసు నొప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగలమా, లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా? ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా?
నా వల్ల కావట్లేదు శివ.
రాఘవయ్య గారు.
నేనే. లోపలికి రండి, కూర్చోండి. చెప్పండి.
అదే సార్, నా పేరు శివ.
చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
నేను నేను మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాను సార్.
లేవరా, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
అది కాదు సార్.
రాను రాను మీ ఆగడాలకి హద్దు లేకుండా పోతుందిరా.
సార్ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా వినండి సార్.
మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించావు చూడు.
సార్ అది కాదు సార్, నేను చెప్పేది.
బయటికి పోరా, బయటికి పోరా, బయటికి పోతావా లేదా?
సార్ నేను సార్ నేను చెప్పేది ప్రశాంతంగా వినండి సార్.
ఇదిగో చూడు, అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు.
సార్ అది కాదు సార్ నేను చెప్పేది.
బయటికి పోరా. ఏరా, నేను కనవాలంటే ఎవరు లేరా? అట్టగా బయలుదేరి వచ్చేసావా?
ఏ ఆపోయా, ఏంటయ్యా నువ్వు వదిలితో మాట్లాడుతూనే ఉన్నా? నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను. ఏమయ్యా, నీ కూతురు ఎన్నేళ్ళుగా లవ్ చేస్తున్నానో తెలుసా? డైలీ డ్రాప్ చేస్తున్నాను, పికప్ చేస్తున్నాను. నేను ఎవరినైతే కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే. అదే ఎంత పెద్ద తప్పు. అమ్మాయిలు కన్నా వాళ్ళు ఇంత కేర్లెస్గా ఎలా ఉంటారయ్యా? ఇంతవరకు వాడు గొడవ చేస్తున్నాడు, వాడి ఇబ్బంది పెడుతున్నాడని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు? రాదు. ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా. కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి. డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నావట. నీ కూతురు మనసు ముక్కలైపోయింది. అది నీకు అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటే మాట్లాడుతూనే ఉన్నా. ఓయ్, అల్లుడి కోసం ఊరంతా వెతకొద్దు. నీ కూతురికి నేనే మొగ్గుణ్ణి, అర్థమైందా? ఇంకే నా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూశాను.
ఏయ్, ఎవరే లోపల? కొడుకుని కన్నులో బయటికి రండి అయ్యా.
ఎవరండి మీరు? ఏం కావాలి?
ఇప్పుడు ఇది నీకు చాలా ముఖ్యం. కొడుకుని కని పెంచావే, వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్ళుంటే లేపుకు పొమ్మని చెప్తున్నావా?
ఏమయ్యా అరవకయ్య, అందరూ వేడుక చూస్తున్నారు.
చూడనివయ్యా, బాగా చూడని. మీ అబ్బాయి మా ఇంటికి వచ్చి అరిచినప్పుడు నా మర్యాద పోలా, ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా?
వాడు బయటికి వెళ్ళాడు, రానండి, మేము అడుగుతాం. మీరు అనవసరంగా గొడవ చేయకండి.
నేనెవరో తెలియకుండా చాలా ఎక్కువగా మాట్లాడాడు.
ఈ అమ్మాయి పొదరో తెలియట్లేదే, ఇంటి దాకా వచ్చేసాడు.
ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి.
ఏమయ్యా, వాడికంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు. వాడిని పైన పెట్టుకుని వస్తే అడుగుతా వస్తే అడుగుతా అంటున్నావు. పిలవయ్య వాడిని.
అయ్యయ్యో, వీడు వాడు కాదు, వాడి తమ్ముడు.
ఊరిని చెడదొబ్బడానికి ఒక్కడి చాలడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు.
ఏయ్, వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా, పో బయటికి.
మళ్ళీ వాడు కానీ మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా. తప్పకుండా తప్పకుండా.
అంతా నా కర్మ.
ఎవరండి ఆయన రౌడీలాగా బెదిరించి వెళ్తున్నాడు?
ఎవరికి తెలిసే? ఎవరెక్కడి నుంచి వస్తున్నారో, ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు. కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి. నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు, అది మాత్రం తెలుసు.
అబ్బా అమ్మయ్యా, మన బెటర్ కాదు, పోన్లే.
ఇప్పుడు వాడి వల్ల మనకు కొత్త సమస్య వచ్చింది.
నాన్న, ఎవరు నాన్న అంకుల్ నిన్ను చాలా బ్యాడ్గా మాట్లాడాడు?
నీకు తెలిసింది, వాడికి తెలియట్లేదే.
అవునన్నా, అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది, చాలా ఫీలింగ్ ఉంది నాన్న. వాడిని రానివ్వు, నేనే తనతో మాట్లాడతాను.
రేయ్, నువ్వెందుకురా వాడితో మాట్లాడటం? వాడు రౌడీరా, నీతో గొడవ పడుతూనే ఉంటాడు. నువ్వు వెళ్ళు, పైకి పో.
లేదు నాన్న, వాడిని రానివ్వు, నేను ఒక లాయర్ని, నా ఇంటి ముందు ఇలా జరగడం చాలా అసహ్యంగా ఉంది నాన్న.
రేయ్ రే రే, వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలరా, నీకెందుకురా?
నేను మాట్లాడతాను నాన్న వాడితో.
నువ్వు పైకెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం పో.
సరే.
మన ఇంట్లోనూ వయసుకు వచ్చిన పిల్లుంది కదా, ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి? వీడొకడు వీధుల గొడవలని మీదికి తెస్తాడు.
మా, ఏంటమ్మా ఇంటి బయట ఆ జనం ఏంటి?
రేయ్, ఆగరా అక్కడ.
ఏంటి
ఎవర్రా అమ్మాయి?
అమ్మాయ్యా? ఏ అమ్మాయి?
నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావే ఆ అమ్మాయి.
ఎవరొచ్చారు? ఎవరొచ్చారు?
ఆ అమ్మాయి తండ్రి. ఆయన చేసిన గలాటాకి ఊరంతా ఇక్కడే పోగైంది.
అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు? వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టొద్దనే నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను.
ఇంతవరకు అమ్మాయిలు గొడవ అంటూ లేనే లేదు, అది కూడా మొదలెట్టావు నువ్వు.
ఇదిగో చూడు,
వీడు మనల్ని ప్రశాంతంగా బతికినవాడే మనం నల్లని పెట్టడానికి కడుపును పుట్టాడు.
రే శివ, ఇంటికి వచ్చిన వాడు ఎలా తిట్టిపోయాడో తెలుసారా?
ఊరికే నోటుకొచ్చేట్టు మాట్లాడుకో.
నాకు ఊరేసుకొని చావాలనిపించింది. నాకు భయం వేస్తుంది రా శివ, నేనెవరో చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు వాడు.
నేనెవరో చూపిస్తానన్నాడా? చూస్తా.
ఎవరు? ఏయ్, ఏం చేస్తున్నారు నువ్వు?
రాఘవా, ఏయ్ రాఘవా, రాఘవా!
ఏయ్, ఏంటి దౌర్జన్యం? నువ్వు మా ఇంటికి వచ్చి గొడవ చేసినందువల్లే మా ఇంటి ఆయన మీ ఇంటికి వచ్చి చెప్పారు. అన్నిటికంటే అది మా పిల్ల, దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం, మా ఇష్టం. అది కాదనడానికి నువ్వెవరు?
ఏంటి మీ పిల్ల మీ ఇష్టమా? ఆ, మాలాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవనో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు. ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్నాయి మేళ వాయిస్తాం అనుకుంటున్నారా? తోలు తీస్తా. ఎక్కడ రాఘవా? ఏయ్ రాఘవయ్య, ఇటు రావయ్యా, ఇటు రావయ్యా, రా.
ఏమండి?
ఏయ్ రాఘవయ్య, చూపిస్తానన్నావట?
ఏమండి? అయ్యో, ఏది కావాలన్నా నోటితో మాట్లాడు,
ఇవాళ చూడకుండా చూపించవయ్యా, చూపించు.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మనిషిరా నువ్వు?
ఎందుకు నీతో ఏమి చెప్పట్లేదు?
లేదు శ్వేత, నువ్వు నేను వచ్చి ప్రాబ్లం ఏడవడం వల్ల నేను టెన్షన్ అయిపోయాను. ఈయనకొచ్చి అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటే మా ఇంటికి వెళ్ళి రచ్చ చేసి వచ్చాడు. మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు, ఈయన వెళ్ళి అమ్మాయి మ్యాటర్ అని చెప్పాడు. ఇక చెప్పాలా? చూపించు.
ఏమండి?
మా ఇంటికి వచ్చి తెగ బిల్డప్ ఇచ్చావుగా, ఏదో చూపిస్తానన్నావుగా. శ్వేత, శ్వేత అయితే ప్రశాంతంగా మాట్లాడాలనుకున్నాను. శ్వేత, శ్వేత
శివ, నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడు.
మా మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు. ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి.
నిర్ణయం నన్ను ఎందుకు అడుగుతావే? ఎప్పుడు ఇంకొకరితో నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మన ఇద్దరి మధ్య బంధం తెగిపోయింది. ఇంకా నాతో ఎందుకు మాటలు?
కోపడుకు శివ, నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి, అదే నా ఆశ.
ఏయ్, ప్రేమంటే నువ్వు మ్యాచింగ్గా వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా? కావాలంటే వేసుకోవడానికి, వద్దనుకుంటే మార్చుకోవడానికి. నేను నీకోసం చచ్చిపోతానే, అంతేగాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను. కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం? నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే, బాధగా ఉంది. నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు, వెళ్ళిపో.
నేను చెప్పేది అర్థం చేసుకో శివ, నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి.
ఏ, నువ్వు నిర్ణయించుకున్నావుగా, మూసుకొని పో. భావం చేసుకుంటుందట భావం.
శివ, నేను చెప్పేది విన్.
ఏ, నువ్వేం చెప్పక్కర్లేదు, పోవే.
శివ!
నేను ఎలాగో నాశనం అయిపోతాను. హలో
హలో, నేను గాయత్రి మాట్లాడుతున్నా. అశోక్, నేను అర్జెంట్గా నీతో మాట్లాడాలి, ప్లీజ్ అశోక్.
గాయత్రి ఫోన్ చేసిందా?
ఏ ఎందుకు?
ఏం లేదు, నాకు ఫోన్ చేసింది. నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటగా, ఎందుకురా గొడవ? నా మాట వినరా, తను పోలీస్ కేసు పెడతానంటుందిరా.
Police case అదంతా నేను చూసుకుంటాను, కానీ నువ్వు వెళ్ళు.
మామా, నేను నీ మంచికే చెప్తున్నాను రా.
ఈ అడ్వైస్లేం వద్దురా, నువ్వు బయలుదేరు. తొక్కలో అడ్వైస్లు.
ఆ తర్వాత నీ ఇష్టం.
ఏం మోసం చేస్తున్నారు, భావం చేసుకున్నారు. పోవే
ఎదురుగా వచ్చి కూడా తెలియనట్టు పోతున్నాడు చూడు, పోకిరి.
లేకపోతే అసలు
రే ఆగరా, ఒక అమ్మాయికి ద్రోహం చేసి ఏమీ తెలియనట్టు పోతున్నావే, నువ్వు అసలు మనిషివేనా?
ఈ ఇదెవరు? దాని ఫ్రెండా? ఏమన్నా ద్రోహం చేశానా? అది మీ బుద్ధే. నాకు ద్రోహం జరిగింది, నేనే ఎవరితో చెప్పుకోను? రోడ్లు అందరికీ చెప్పుకుంటూ తిరగనా? పని చూసుకొని పోవే.
రే, మీలాంటి జనాలంతా కాలర్ పట్టి అడిగే వాళ్ళు లేరనే కదా ఇలా చేస్తున్నారు. కానీ నేను నిన్ను వదలండిరా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? మీలాంటి అమ్మాయిల గురించి నాకు చాలా బాగా తెలుసు. నువ్వేం చేయగలవో వెళ్ళి చేసుకో, నేను చూసుకుంటా.
నీ గురించి తెలిసిపోయిందిరా. కావాలంటే వెంట తిరగటం, వద్దనుకుంటే గెంటేయటం, అదే కదా నీ బుద్ధి.
ఏంది అది తమరు చెప్తున్నారా? మొహం పచ్చడైపోద్ది. ఇష్టం వచ్చినట్టు ప్రియుల్ని మార్చేస్తారు, అడిగితే తప్పు మా మీద.
ఇలా అన్యాయంగా మాట్లాడుకురా, ఆడపిల్ల అవసరం నీకు తగలకపోదు.
ఏ మగాళ్ళు ఉసురు పోయూతూ ఉంటుందా? అది మిమ్మల్ని వదిలిపెట్టదే. పోవే.
నువ్వు ఈనాడు నన్ను మోసం చేయొచ్చు, కానీ నా కడుపులో బిడ్డ నిన్ను దోషిగా నిలబెట్టి తీరుతుందిరా.
ఏంటిది కొత్త కథలా ఉంది? ఏ ఏంటి వాగుతున్నా? ఎవడు పెట్టుకో నన్ను తండ్రిని చేస్తావంటే? నేనే ఆఫ్ కొట్టి ఫుల్ స్టడీకి వెళ్తున్నాను, వచ్చి కన్ఫ్యూజ్ చేస్తుంది. పోయ్. ఏ ఆటో.
ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. నిన్న రాత్రి మల్కాజ్గిరిలో ఓ యువతి మరణం ఆ పరిసర ప్రాంతాల్లో కలకలం రేపింది. స్థానికంగా ఉన్న ఓ షాపింగ్ మాల్లో ఎనిమిదవ అంతస్తు నుంచి గాయత్రి అనే యువతి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈమె అదే భవంతిలో ఉన్న బట్టల షాప్ లో పనిచేస్తున్నట్టుగా తెలిసింది. ఈమె ఎందుకు ఆత్మహత్య చేసుకుందోనని పలు కోణాల్లో పోలీసులు తీవ్రంగా విచారణ జరుపుతున్నారు. చనిపోయిన గాయత్రి కేరళ రాష్ట్రానికి చెందినదిగా పోలీసులు నిర్ధారించారు.
ఈ వయసులో అసలు ఏం కష్టం వచ్చిందని ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందో. ఈ కాలం పిల్లలకి ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
Order, order, order.
మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా?
నేనే ఒక లాయర్ని అవడం వల్ల కొన్ని విషయాలు నేను వాదిస్తేనే నేను మీకు క్లియర్గా చెప్పగలను. అందువల్ల ఈ కేసులో నాకు నేనే వాదించుకోవడానికి you should kindly grant me permission your honour.
Proceed.
Thanks your honour. ఏ ఆధారాలతో నన్ను అరెస్ట్ చేశారు?
పదకొండు ఏడు రెండు వేల పదకొండున ఓ కంప్లైంట్ వచ్చింది. అప్పటి విచారణలో ఆ అమ్మాయికి మీకు సంబంధం ఉందని తెలియడం వల్ల మిమ్మల్ని అరెస్ట్ చేశాం. అందుకు తగిన ఆధారాలు తమరికి సమర్పించానండి.
ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చారని ఒక లాయర్ను కూడా చూడకుండా పోలీసులను అరెస్ట్ చేసి అవమానించారు. మన న్యాయవాద వృత్తికి ఇది ఒక కళంకం.
ఆ విధంగా నువ్వు మాట్లాడకూడదు. నీ మీద నేరం మోపబడింది. మిగతా వాళ్ళ నీతో కలుపుకుని మాట్లాడకూడదు.
నీ మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు, నీ తోడబుట్టిన సొంత అన్న. గడచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒకే ఇంట్లో ఒకే కుటుంబంగా కలిసి జీవిస్తున్నారు. నీ అన్నే నీ మీద నేరారోపణ చేసినప్పుడు దాన్ని ఎలక్షన్ చేయడం కుదరదు. అందుకనే కోర్టు ఈ కేసుని స్పెషల్గా టేకప్ చేసింది. మిస్టర్ శివ, ఏ ఆధారంతో తన మీద మీరు కంప్లైంట్ ఇచ్చారు?
ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ముందు ఆ రోజు రాత్రి నాతో మాట్లాడింది. అప్పుడు నేను వేరే టెన్షన్లో ఉన్నాను. ఆ అమ్మాయి ఎందుకు కోపంగా మాట్లాడిందో నేను కొంచెం కూడా ఆలోచించలేదు. ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇంతకుముందు ఆ అమ్మాయి నేను చూసింది కూడా లేదు. అప్పుడే ఆలోచించాను, ఒకవేళ నా తమ్ముడు అనుకుని నాతో మాట్లాడుంటుంది అని. వీడికి చాలా మంది అమ్మాయిలతో లింక్ ఉంది. ఆ అమ్మాయి చావుకి వీడే కారణం అని నాకు సందేహం వచ్చింది. నేనే వీడిని కొట్టి చంపేస్తుండేవాడిని. కానీ వీళ్ళలాంటి ఎదవలకి మీరు వేసే శిక్ష అమ్మాయిల విషయాల్లో ఆడుకునే వాళ్ళకి ఒక భయాన్ని ఏర్పరుస్తుంది. అందుకే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను. మొదట్లో వాళ్ళు నమ్మలేదు. ఆ తర్వాత ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయి ఇంట్లోంచి ఫోటోలు, వీడిచ్చిన గ్రీటింగ్ కార్డ్స్ దొరికిన తర్వాతే వీడిని అరెస్ట్ చేశారు. ఆ ఫోటో వల్లే దొరికిపోయానా? లేదు, ఒక చిన్న డౌట్ వచ్చి అడుగుతున్నాను. ఆ ఫోటోలో ఉండేది నేనే అయి ఉండాలా ఏంటి?
ఇద్దరూ ఒకే మాదిరిగా ఉండటం వల్ల ఈ ఫోటోని ఆధారంగా తీసుకోవడం కుదరదు.
వర్కౌట్ అయిపోయింది, దొరికావరా.
ఆ అమ్మాయి ఆఖరిసారిగా మీ సెల్కే ఫోన్ చేసింది. ఆమె కాల్ డైల్ నెంబర్లో మీ నెంబర్ నమోదయ్యింది. దీనికి మీరేం చెప్తారు?
అయ్యుండొచ్చు సార్, నేను నిజాయితీ గల లాయర్ని. నాకు చాలా మంది క్లయింట్స్ ఉన్నారు. ఆ అమ్మాయికున్న సమస్యకి ఎవరినైనా ఐడియా అడుగుంటుంది, వాళ్ళు నా నెంబర్ ఇచ్చి ఉంటారు. నేను బిజీగా ఉండడం వల్ల ఆ అమ్మాయి ఫోన్ అటెండ్ చేసి ఉండను. అంత మాత్రం నేను నేరస్తునవుతానా సార్? ఇప్పుడు నేను మీకు ఫోన్ చేస్తాను, మీరు ఎత్తలేదు, నేను చస్తాను. నా చావుకు మీరే కారణం అవుతారా? అప్పుడు పోలీసులు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారా? సార్, వీడు తప్పు చేసి లాయర్ తెలివితేటలతో కన్ఫ్యూజ్ చేసి తప్పించుకోవాలని చూస్తున్నాడు. అన్నయ్య, నా మీద నేరం మోపుతున్నావు, పర్వాలేదు, నేను నీ తమ్ముణ్ణి. కానీ నా లాయర్ వృత్తిని మాత్రం తప్పుగా మాట్లాడద్దు. తర్వాత బార్ కౌన్సిల్ ఉన్న లాయర్స్ అందరూ నీ మీద కేసు పెడతారు. చెత్త నా కొడక. చూడండి, మీ ముందే ఎంత కోపడుతున్నాడు.
Don't use unparliamentary words inside the court. ఏది మాట్లాడాలనుకున్నా ఎమోషన్ అవ్వకుండా, ఆవేశపడకుండా మాట్లాడండి.
నా తోబుట్టు అయినందువల్ల ఈ కేసు తీసుకున్నామని చెప్పారు. మా ఇద్దరిని కన్నా పేరెంట్స్ని పిలిచి అడగండి సార్, వాళ్ళని చెప్పనివ్వండి. ఆ తర్వాత నాకు ఉరిశిక్ష వేసినా ఆనందంగా స్వీకరిస్తాను.
అయ్యా, నా బిడ్డలిద్దరూ దుర్మార్గులు కారండి. నా కడుపులో ఒకటిగా ఉన్నవాళ్ళు ఇప్పుడు పాము ముంగేసేలా తెగ కొట్లాడుకుంటున్నారు. చిన్నతనం నుంచి చిన్నాన్ని చూస్తే పెద్దవాడికి అస్సలు పడదు. ఇంట్లో కొట్లాడుకుంటుంటే మేం విడదీస్తుంటాం. ఇప్పుడు కోర్టు దాకా వచ్చారు. నా బిడ్డ ఏ తప్పు చేయలేదండి. పెద్దోడు ఎందుకు ఇలా చేశాడో తెలీదు. అయ్యా, మీరే వాడికి కొంచెం బుద్ధి చెప్పి పంపించండి.
ఒకరు ఓకే, నెక్స్ట్.
అయ్యా నమస్కారం అయ్యా. తమ్ముడుకో కష్టం వస్తే వాడిని కాపాడడానికి ఎక్కడైనా అన్నే ముందుంటాడు. ఇక్కడ ఏంటంటే ఎవడో చేసిన తప్పుకి తమ్ముడిని వీడు తీసుకొచ్చి కోర్టులో నిలబెట్టాడు. ఈ లోకంలో ఇది ఎక్కడైనా జరుగుతుందయ్యా?
ఓయ్, మంచి పాయింటే బయటికి లాగాడే.
బేసిక్గా ఎన్నే మన అసిస్టెంట్గా పెట్టుకుందామా?
నా కొడుకు ఏ తప్పు చేసి ఉన్నాడు, వీడు తప్పు చేసేవాడు కాదయ్యా.
మీ తల్లిదండ్రులు ఇచ్చిన వాంగ్మూలం చూస్తే మీ తమ్ముడి మీద లేనిపోని నింద మోపుతూ కేసు పొడిగిస్తున్నారని చెప్తున్నారు. ఇతనే నేరస్తుడని నిరూపించడానికి మీ దగ్గర ఇంకేమైనా ఆధారం ఉందా?
వేసిన ప్లాన్ భలే వర్కౌట్ అయింది. రేషోకు ఎస్కేపే. మొన్న నిజమేదో మీతో చెప్పేశాను, ఇక చెప్పడానికి ఏం లేదు. కానీ ఆ రోజు అమ్మాయితో మాట్లాడినప్పుడు ఏదో మనసు పరంగా మాత్రమే బాధపడ్డట్టుగా అనిపించలేదు, శారీరకంగా కూడా బాధపడి ఉండాలి. ఆ అమ్మాయి పోస్ట్మార్టం రిపోర్ట్ మీ దగ్గర ఉంది. వీడికి డిఎన్ఏ టెస్ట్ చేయండి. వీడు మంచోడో చెడ్డోడో మీకు తెలుస్తుంది, ఈ లోకానికి తెలుస్తుంది. మళ్ళీ ఇరికించావు కదరా.
వీడి అన్నీ చెప్పేస్తున్నాడు చూడండి.
శివ చెప్పిన విషయాన్ని కోర్టు ఆమోదించి నేరం మోపబడ్డ అశోక్ కుమార్కి డిఎన్ఏ టెస్ట్ చేయించి ఆ రిపోర్టు కోర్టుకు సమర్పించేలా చూడాలని, అంతవరకు అశోక్ కుమార్ విన్నపాన్ని అంగీకరించి అతన్ని కండిషనల్ జామీనుపై విడుదల చేసేందుకు ఈ కోర్టు ఉత్తర్వులు ఇస్తోంది. This court is urgent.
తప్పు చేసి తప్పించు.
ఆగరా అక్కడే. తోట పుట్టిన వాడిని పోలీసులకు పట్టించి కోర్టు బోన్లో నిలబెట్టి కుటుంబం మర్యాద మంట కలిపి ఇక్కడికి ఎందుకు వచ్చావురా? మన మధ్య బంధమే లేదు, పోరా బయటికి.
వెంకటాచలం, అది నువ్వు చెప్పకూడదు, చచ్చిపోయిన మీ బాబు వచ్చి చెప్పాను. ఎందుకంటే ఆయన సంపాదించుకున్న ఇల్లు ఇది.
రేయ్, కన్న తండ్రినే పేరు పెట్టి పిలుస్తున్నాను, పెద్ద రౌడీవా?
ఏ మహాలక్ష్మి, నువ్వు సైలెంట్ గా ఉండు.
లక్ష్మి, రేయ్ ఆపరా.
ఏమండి, ఏమైందండి వీడికి?
ఏ నువ్వు ఆపోయా, నేను చూస్తూనే ఉన్నాను. కోర్టులో అందరూ వాడి సపోర్ట్ గా సాక్ష్యం చెప్పారు.
ఎందుకు ఇలా చేస్తున్నాడు?
ఏదో వాడు మంచివాడు అన్నట్టు నేను చెడ్డోడు అన్నట్టు ఏమనుకుంటారయ్యా? ఆ వచ్చాడు చూడు నీ పుత్రరత్నం, ఏం అవతారంలో వచ్చాడో చూడు. వాడిని నమ్ముతారంటయ్యా?
రేయ్, వాడేం చేస్తాడ్రా? ఒక పగవాళ్ళ సొంత అన్నయ్య ఇలా చేస్తే వాడి మనసు ఎలా తట్టుకుంటుంది?
పిచ్చ డైలాగ్ అందించాడు. నిజమే నాన్న, నిజమే. నేను ఫుల్గా తాగాను. నా మొహం చూడండి నాన్న, ఎప్పుడు పాలు మాత్రమే తాగి నేను ఇప్పుడు బ్రాంతి తాగానంటే ఏ మనసు తట్టుకోలేకపోతుంది. బయట మనిషి అయినా పర్లేదు నాన్న, తోడు పుట్టిన అన్నయ్య ఇలా కక్ష కడితే మన ఇంటికి రావడానికి నాకు మనసు ఒప్పట్లేదు. మిమ్మల్ని అన్నయ్యని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను నాన్న? రే రే
తెలివి తక్కువడా, అంతా నీ వల్లేరా.
అన్నయ్య తిట్టకండి నాన్న, తిట్టకండి. ఆయన చాలా మంచోడు, నీతిపరుడు. రే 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 చాలు ముయ్యరా.
రేయ్ ఆపరా, వాడు చెప్పేదంతా నిజమే. వాడు మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో చూడు. కానీ నువ్వు నావి ఈ కుటుంబంలో ఒంటరివే. నీ వల్ల మాకెప్పటికీ సుఖం లేదురా.
ఏమయ్యా, వాడొక్కడే జైలుకి వెళ్ళి గంజి తాగుతాడు అనుకున్నాను, కానీ మీరు వాడికిచ్చే సపోర్ట్ చూస్తుంటే కుటుంబంతో సహా వెళ్ళేట్టున్నారు. ఏ బాను, నువ్వు ఈ గుంపుతో కలవకు, దూరంగా ఉండు. రే రే రే, తీర్పు ఇంకా రాలేదురా, నువ్వు బెయిల్లోనే వచ్చావు. తీర్పు రాని అప్పుడుందిరా నీకు స్పాట్. స్పాట్ నువ్వు పెట్టరా పెట్టేది స్పాట్. నాకు నువ్వు పెడతావో నేను నీకు పెడతానో చూద్దాం. పోర్రా.